ఈరోజు మనం కోలు కృష్ణ సాగర సైన అనే పాటని ఐదున్నర రాగం ఆది తాళంలో పాడుకుందాం ఇది ఐదున్నర సుత్ అంటే ఇది సా రీటు ఘాటు పా ధాటు అండ్ సా పాటలోకి వెళ్దాం

ఎల్ల మేలిన నెల వల్లాడిసి సక్కెరగల సవిదా बसदा कटलु बालिदा कोल् कृष्ण सालरसयलोला सालग्राम हाल् अभिषेका कोलन्ना कोला ವಿಧ ಮೆಲಿ ತಪ್ಪೆದ ತಾಪೋದ ಅಪ್ಪಂತವನಲ್ಲ ಬ್ಯಾಡೆ ಮುಟ್ಟ ಅಪ್ಪಂತವನಲ್ಲರ ವಿಧ ಮೆನಯ ತಪ್ಪೆದ ತಾಪೋದ ಮೂಡ ಬ್ಯಾಡೆ ಮುಟ್ಟುವಲ್ಲ ಅಪ್ಪನಲ್ಲರಸ నోడువాదా నోడుబా ఎందుకరి నోడుబా ఎందుకరిదా గోలు కృష్ణ సాదర సయలు పోలన్నా సాల గ్రామీణ హాలభిషేకాలా ತೊಂದರ ಆಚಮನ ಮಾಡಿದ ಸ್ಥಿತಿಯಿಂದ ಕಂದಾಕ್ಷತ ಇಟರೆ ಸೀ ತುಳಸಿ ಅಂತ ಮಾಡಿದ ನೈವೇದ್ಯಕ್ಕೆಂದು ಅಮೃತನ ಮಾಡಲು ಬಾಯಿದೆ ಎಂದ ನೈವೇದ್ಯ ಗೆಲ್ಲರಿ ಯೋಗಿ ಸೋದ ನೋಡುವ ಎಂದು ಕರೀದ ನೋಡುವ ಎಂದು ಕರೀದಾ ನೋಡುವ ಎಂದು ಕರೀತ यन् कोलन्ना कोला सालग्रामिकहालभिषेक

किलना गिरिगिरि अरे मज्जन मगनन्दि गमगनन्द मञ्जि गमगनन्दा गोल कृष्णा सागरसयना भोलन्ना कोला सालद्रामिकहा लेखा बोलन्ना कोला बोलन्ना कोला దోడన ఆపెటెందుప్ప నా ఇడి అందరే మాపన మగనందూ సూ సాల దోడన ఆపెటవన మీందుప్ప దళనా ఇడిహిడ అందరే మప్పన మగనందిమి మళ్ళీ దిమా యాతి కోన कोला कोलन्ना कोला कोल कृष्णा सागर शयन कोलन्ना कोला सालग्रामिकहालिषेका कोलन्नाथोला थो ఇలా ఉంటుంది సాంగ్ ఇది దీని ఇది కన్నడ వర్షన్ కాబట్టి కొంచెం మాటలు తేడాగా ఉంటాయి హరే శ్రీనివాస్ వాళ్ళకి ఈ పాట బాగా నచ్చుతుంది అనమాట ఇది ఎవరికన్నా కావలిస్తే మీ కామెంట్ రూపంలో పెడితే నేను స్వరాలు అందిస్తాను ఓకే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఒకసారి పాట లిరిక్స్ చూపిస్తాను చూడండి ఓకేనండి ఈ పాట నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చేసాయి